Hello friends, welcome to my channel. Friends, ఈరోజు మనం శ్రీరంగనాథ స్వామి దేవాలయం అండి. ఇది శ్రీరంగంలో ఉంది, అంటే తిరుచిలో ఉందన్నమాట. ఇది tamilnadu రాష్ట్రంలోని tiruchirappalliలో ఉన్న శ్రీరంగంలో ఉంది. ఈ గుడిని తిరువరంగం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయంలోని ప్రధాన దైవం విష్ణువు. ఈ ఆలయాన్ని తమిళ నిర్మాణ శైలిలో నిర్మించారు. ఈ గుడి గురించి ప్రాచీన తమిళ సాహిత్యమైన దివ్య ప్రబంధంలో వివరించారు. ఈ గ్రంథంలో 6 నుంచి 9వ శతాబ్దం వరకు ఉన్న ఆళ్వారుల గురించి రాశారు. ఈ క్షేత్రాన్ని విష్ణువుకు ప్రీతికరమైన 108 దివ్య దేశాల్లో ఒకటిగా పరిగణిస్తారు. దక్షిణ భారతదేశంలో పురాతనమైన ప్రముఖమైన వైష్ణవ ఆలయాల్లో ఇది కూడా ఒకటి. ఈ ఆలయం మొత్తం 156 ఎకరాలలో ఉంటుందండి. ఒక కోటను తలపించేలా ఉంటుంది. ఈ ఆలయ చరిత్ర చాలా సుప్రసిద్ధమైంది. కావేరీ నదిలో ఒక ద్వీపం వంటి దానిలో ఉండే ఈ ఆలయం ఎన్నో ముస్లిం, యూరోపియన్ రాజుల దండయాత్రలకు గురైంది. ఈ ఆలయ ముఖద్వారమైన రాజగోపురం దాదాపు 13 సెంట్ల విస్తీర్ణంలో ఉంది. ఈ గోపురం ఎత్తు 237 అడుగులు కావడం మరో విశేషం. ఈ గోపురానికి 11 అంతస్తులున్నాయి. డిసెంబర్ నుంచి జనవరిలో జరిగే 21 రోజుల పాటు జరిగే ఉత్సవంలో దాదాపు 10 లక్షల మంది పాల్గొంటారు. శ్రీరంగంలోని ఈ దేవాలయాన్ని ప్రపంచంలోని అతిపెద్ద హిందూ ఆలయంగా పేర్కొంటారు. ఈ దేవాలయం 156 ఎకరాల్లో 4116 మీటర్ల చుట్టుకొలతతో భారతదేశంలోనే అతిపెద్ద ఆలయంగా నిలిచింది. అలాగే ప్రపంచంలోనే అతి పెద్ద హిందూ మత ప్రదేశంగా ప్రసిద్ధి చెందింది. దీనికి 7 ప్రహరీలు ఉన్నాయి. ఈ ప్రహరీలు దృఢమైన భారీ బుర్జులున్న గోడలతో నిర్మించబడ్డాయి. ఆలయ గర్భగుడి చుట్టూ ఇవి ఆవరించి ఉంటాయి. అన్ని ప్రాకారాల్లో ఉన్న 21 బ్రహ్మాండమైన స్తంభాలు సందర్శకులను ఆకట్టుకుంటాయి. ఈ గుడిలోని శ్రీరంగనాథ స్వామి విగ్రహం గురించి చాలా ప్రాచీన చరిత్ర ఉందండి. అంటే సత్యలోకంలోకి వెళ్ళాలి. సత్యలోకంలో బ్రహ్మదేవుడు తాను చేసిన యజ్ఞంలో పరమపదంలోని శ్రీ మహావిష్ణువు సాక్షాత్కారాన్ని పొందాలనే ఉద్దేశంతో ఈ విగ్రహాన్ని సృష్టించాడని నమ్మకం. సత్యలోకంలో ఈ విగ్రహాన్ని బ్రహ్మదేవుడు తన లోకంలోనే పూజించేవాడు. ఆ తర్వాత ఈ విగ్రహాన్ని ఇంద్రుడికి బహుమతిగా ఇచ్చాడు. త్రేతాయుగంలో ఇంద్రుడి దగ్గర నుంచి ఈ విగ్రహం శ్రీరామచంద్రమూర్తి అంటే మన శ్రీరామచంద్రుల వారికి తర్వాత శ్రీరాముడు అయోధ్య పట్టాభిషేకం అనంతరం ఈ రంగనాథుని విగ్రహాన్ని విభీషణుడికి బహుమానంగా ఇచ్చాడు. విగ్రహాన్ని అందుకున్న విభీషణుడు ఆ విగ్రహాన్ని తనతో పాటు తీసుకెళ్లి లంకా నగరంలో అంటే శ్రీలంకలో ప్రతిష్ఠ చేద్దామని తీసుకెళ్తూ ఉండగా మార్గమధ్యంలో శ్రీరంగపట్నాన్ని సమీపానికి చేరుకొనగా రాత్రి అక్కడ బస చేశాడు. మరుసటి రోజు ఉదయం తన సైనికులతో ఆ విగ్రహాన్ని తీసుకెళ్ళడానికి ప్రేరేపించగా ఆ విగ్రహం ఒక్క కించిత్తు కూడా కదలలేదు. అప్పుడు దేవతల్ని ప్రార్థించగా దేవతలు చెప్పారు, ఇది దేవతలందరూ కలిసి నిర్దేశించిన ప్రదేశం, ఈ శ్రీరంగ క్షేత్రంలోనే ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయమని దేవతల నిర్ణయంగా విభీషణుడు చెప్పగా విభీషణుడు అక్కడే ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశాడు. తదనంతరం కొంతకాలానికి మహమ్మదీయులు హిందూ దేవాలయాన్ని నాశనం చేయడానికి ప్రేరేపించగా ఆ సమయంలో అక్కడున్న తమిళ ప్రజలందరూ కలిసి ఆ విగ్రహాన్ని 60 సంవత్సరాల పాటు సముద్ర గర్భంలో దాచిపెట్టారని, ఆ తర్వాత 60 సంవత్సరాల తర్వాత తిరిగి ఆ విగ్రహాన్ని తిరిగి ప్రతిష్ఠ చేశారని అక్కడ ప్రజలందరూ చెప్తూ ఉంటారు. ఈ ఆలయానికి మొత్తం 7 ప్రాకారాలు ఉన్నాయండి. మొదటి ప్రాకారంలో ద్వారపాలకులు, యాగశాల, విరజబావి, చిలకల మండపం, కరణ్ సన్నిధి ఉన్నాయి. ఇక్కడ గల చిలకల మండపం నుండి విమానంపై గల పరవాసుదేవులను దర్శించాలి. రెండవ ప్రాకారం నందు పవిత్రోత్సవ మండపం ఉంది. ఈ మండపంలో హయగ్రీవులకు సరస్వతీదేవికి సన్నిధులు ఉన్నాయి. దీని కింద విరజా నది ప్రవహించున్నదని పెద్దలు అంటూ ఉంటారు. మూడవ ప్రాకారమునకు అలినాడన్ తిరువీధి అని పేరు. ఈ వీధిలో గరుత్మంతుని సన్నిధి ఉంది. దీనికి వెలుపల వాలి సుగ్రీవుల సన్నిధులు ఉన్నాయి. నాలుగవ ప్రాకారం లోపల కుడి ప్రక్క కురుత్వాలాన్ సన్నిధి ఉంది. ఎడమ చేతి ప్రక్క బజారు దాటిన పిమ్మట నాదముని సన్నిధి ఉంది. ఐదవ ప్రాకారానికి ఉత్తర వీధి అని పేరు. మకర మీన మాసంలో జరుగు బ్రహ్మోత్సవంలో శ్రీరంగనాథులు ఈ వీధుల్లో వేంచేయుదురు. ఆరవ ప్రాకారానికి చిత్ర వీధి అని పేరు. మేషమాస బ్రహ్మోత్సవంలో నంబైరుమాళ్ళు ఈ వీధుల్లో ఊరేగుటచే ఈ వీధికి చిత్ర వీధి అని పేరు వచ్చెను. ఆళ్వార్లు తిరునక్షత్రములందు ఈ తిరువీధుల్లో ఊరేగించబడతారు. ఇక ఏడవ ప్రాకారం. ఈ ప్రాకారమునకు అడయ వలంజాన్ అని వీధి అని పేరు. ఈ ప్రాకారంలో తిరుక్కురలప్పన్ అనగా వామనుని సన్నిధి ఉంది.
పడమటి ద్వారము గుండా తెప్పగుంటకు పోవచ్చును. ఉత్తర ద్వారం నుండి కొల్లడమునకు పోవు దారి ఉంది. శ్రీరంగ దేవాలయం గురించి ఎంత చెప్పినా చాలా తక్కువ చెప్పినట్టేనండి. ఎందుకంటే మీరు ఖచ్చితంగా ఒక రోజంతా శ్రీరంగపట్నంలో దేవాలయంలో ఉండి దర్శించినట్టయితే మీకు చూడవలసినవి చాలా ఉన్నాయండి. ఒక్క శ్రీరంగనాథం దేవాలయంలో మీకు ఒక్క రోజు పడుతుంది. హిందూ చారిత్రాత్మక దేవాలయాల్లో శ్రీరంగపట్నం శ్రీరంగనాథ స్వామి దేవాలయం అయితే మాత్రం ఖచ్చితంగా ఒక్కసారన్నా చూడాల్సిన పుణ్యక్షేత్రం అండి.